తమిళ నటుడు సూర్య, ఆయన భార్య జ్యోతిక ఇటీవల సెషెల్స్లో విహారయాత్రకు వెళ్లారు. తమ బిజీ షెడ్యూల్కి తాత్కాలిక విరామం ఇచ్చుకొని అందమైన ద్వీపంలో ప్రశాంతంగా సమయాన్ని గడుపుతూ కనిపించారు. జ్యోతిక తన ఇన్స్టాగ్రామ్లో ఈ ట్రిప్కు సంబంధించిన వీడియోలు, ఫోటోలు షేర్ చేయగా అవి నెట్టింట్లో క్షణాల్లోనే వైరల్ అయ్యాయి. వీడియోలో సూర్య, జ్యోతిక ఇద్దరు బీచ్పై నడుస్తూ ద్వీపాన్ని ఆస్వాదిస్తూ కలిసి సందడి చేస్తూ కనిపించారు. ఈ పోస్టుకు Jyothika "Another day for you and me in paradise. Thank you Abhishek and Lian for this beautiful memory at Seychelles" అనే క్యాప్షన్ జత చేశారు. సెషెల్స్ను నిజమైన ప్యారడైజ్ అన్న ఆమె మాటల్లో ఆమె ఆనందం స్పష్టంగా కనిపిస్తోంది. సూర్య, జ్యోతిక జంటను చూసిన అభిమానులు హృదయపూర్వకంగా స్పందించారు. వారిని దుర్మంట్ల నుంచి కాపాడండి అంటూ ఒకరు కామెంట్ చేయగా, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్న మాట ఈ జంటను చూసే మొదటిసారిగా నిజం అనిపిస్తోంది అంటూ మరొకరు పేర్కొన్నారు. కొంతమంది ఫ్యాన్స్ అయితే ఈ జంటను వారి హిట్ మూవీ కాకా కాకాలోని అన్బు సెల్వన్, మాయా జంటగా గుర్తు చేసుకున్నారు. ట్రిప్లో జ్యోతిక వేసుకున్న డ్రెస్లు, ఆమె లుక్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. బీచ్ల వద్ద ఆమె కోకోనట్ వాటర్ తాగుతూ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్న ఫోటోలు అభిమానుల దృష్టిని ఆకర్షించాయి. వృత్తిపరంగా చూస్తే సూర్య చివరిసారిగా పూజా హెగ్డే సరసన నటించిన రెట్రో చిత్రంలో కనిపించాడు. యాక్షన్ మరియు రొమాన్స్ మిశ్రమంగా వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ప్రస్తుతం సూర్య ఆర్జే బాలాజీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న కరుపు సినిమాలో నటిస్తున్నారు.